హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ ఒక చేప వండి చూపిద్దామని మీకు. ఏమ్మా దాని పేరేంటమ్మా?
మోసుగడ్డి.
మోసు గడ్డి అంట దాని చేప పేరు. వాళ్ళు ఇక్కడ మనకు తెలుసున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎక్కడికోనో అమలాపురం సైడ్ వెళ్ళారంట. వాళ్ళు వత్తా తెచ్చుకున్నారంట. నాకు చేప పరికి పంపించారు, నువ్వు వీడియోలో చేసుకుంటావు కదా సాయమ్మ అని చెప్పి. సర్లే అని చెప్పి చిన్న పరిగిచ్చారు, వండి చూపించుకో సాయమ్మ అని చెప్పి. వాళ్ళు వేరే చేపలు తెచ్చుకున్నారు. ఏం పేరు అన్నామమ్మ మళ్ళీ చెప్దాం.
మోసుగడ్డి.
మోజు గడ్డి అంట దాని పేరు, మోసు గడ్డి.
మోసుగడ్డి.
రొంపట్టింది కదా మిస్టేక్. ఓకేనమ్మా. ఇది ఎలా ఉందంటే మనకి పండుగప్ప స్టైల్లో ఉంది అమ్మా. పండుగప్ప ఎలా ఉంటుందో అలాగుంది, పెద్ద ముళ్ళు కూడా లేదు. ఇదిగో చాలా బాగుంది. ఇదిగో పెరుగు, పసుపు, ఉప్పు అన్నీ వేసుకుని ఒక అరగంట అయింది కడుక్కుని ఇక్కడ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసుకున్నాను. ఒక చేప పరిగే పంపించారు. మన ఇంట్లో చేప తినరు కదా మీకు తెలుసు. అదిగో ఇది గోదావరి చేప, అలా చెప్పాలి మీకు, సముద్రం కాదు గోదావరి. చెంచినాడు బ్రిడ్జి దగ్గర కింద పాయ ఉంటుంది కదా గోదావరి చేప. ఇదిగో ఇది ఎలా ఉంది చూడండి. ఇదిగో ఇదిగో ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఇది తలకాయ కూడా చిన్నగా ఉంది. పెరుగు అనేది కంపల్సరీ వేస్తాను రా. ఒక పావు గంట అన్న నానితే అందులోది వెళ్ళిపోద్దని. ఎన్ని ముక్కలు వచ్చినాయి? బాగానే వచ్చినాయి. కేజీ చేప అంటది. అసలు ముళ్ళు కూడా తోముతుంటే అదిగో చాలా గట్టిగా ఉంది చేప కూడా, దాని పేరుకు తగ్గట్టుగానే ఉంది అమ్మ. అదేలే అన్నీ తెలుతా, మనం గోదావరి కొట్టు పక్కన లేం కదా, ఏ చెప్తారు వాళ్ళు తెచ్చారు కాబట్టి ఇప్పుడు చెప్పారు కాబట్టి తెలిసేది. ఓకే బంగారం. ఇగో ముక్కలు, ఇది అలా వేస్ట్. అయిగో ఇదిగోరా రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఉప్పు, పసుపు. ఏమ్మా ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలమ్మది మిక్సీ పట్టుకున్నాను చక్కగా. అదిగో కొత్తిమీర. ఏమ్మా ఇదిగో రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు చీరుకున్నాను. ఇందులో స్పెషల్ ఏంటో తెలుసా? నేను వేసవకాలంలో ఒబ్బడి చేసుకుంటానమ్మ. ఇగో చింతకాయలు అన్నయ్య పట్టుకొచ్చాడు. ఇగో చింతకాయలు ఈ ఫ్రిడ్జ్లో తీసుకుని కానీ బయట పెట్టుకుని ఇగో బాయిల్ చేసుకున్నాను. ఇదిగో మీకు నచ్చితే పులుసు కింద వేసుకోవచ్చు ఇలాగా, లేకపోతే ఇలా చక్కగా ఇలా ఒలిచేసుకోవచ్చు. ఇది ఇలాగా ఇలా కూడా వేసుకోవచ్చు మనం.
గ్రేవీ బాగుంటుంది. ఇలాగే ఈ గుజ్జుతో బలంగా మనం తినాలనుకో వచ్చేస్తాయి ముదరకాయలు కదా. మీకు చక్కగా ఇలా దాచుకుని ఉంచుకుంటే మనకి ఇలాంటి చేప వచ్చినప్పుడు వండుకోవడానికి అవకాశం ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా మనకి, దేవుడు ఇచ్చినాడు ప్రతి ఇంట్లోని ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఇదిగో ఇలా మాట ఏమ్మా, ఇలా చేసుకుందాం. చూపిస్తాను. ఇది కలిపేసాక ఉల్లిపాయ వేసేస్తాను, పచ్చిమిరపకాయ నూనె కాగింది. బయట చాలా ఎండగా ఉందిరా. వాళ్ళు ఇప్పుడు వచ్చారు, అక్కడికి వెళ్ళారంట. సర్లే అని ముందు నాకు ఇచ్చేసారు పాపం. నువ్వు వీడియో ఏదైనా చేసుకుంటావు కదా అక్క అని చెప్పి పట్టుకొచ్చి ఇచ్చారు. మగ్గనేలాగా ఇప్పుడు ఇది కలుపుకుంటా. అసలు ముళ్ళన్నా దొరకట్లా చేతికి. ఇదిగో చేప కలుపుతుంటే గుచ్చుకుంటాయి గమ్మున ముళ్ళులు. మేము తినడం కూడా ఫస్ట్ టైం ఇది. చెంచినాడు దాకా వెళ్ళం కదా మనం, తణుకు మార్కెట్టు, ఏలుపూరు, ఎప్పుడైనా అలా రాజమండ్రి ఇలాగా ధవళేశ్వరం గట్ట వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాం కంపల్సరీ. తణుకే మనకి, తణుకు డైలీ మార్కెట్ ఉంటుంది. అస్సలు ఆ వాసన అనేది కూడా లేదు. అసలు ఇది ఎలా ఉందంటే అసలు కొరమైన ముక్కలాగా ఉంది. ఎలా అంటే గుచ్చిపోతుంది ముళ్ళు, ఈ పైన గీసిపోయి. చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. రమేష్ నాయుడు గారు thanks అండి తెచ్చినందుకు. తలకాయ కూడా చిన్నగా ఎంత సేదత్తంగా కడుగుద్దో అక్క, మామూలు సేదత్తం కాదు. ఇదిగో ఎందుకో ఇవాళ పాప చాలా ఎండగా ఉంది. ఇందులో ఆవకాయ ఊటా కట్ట ఏమి వేయక్కర్లేదమ్మా. చింతపండు కదా, చింతకాయ కదా. నా అదృష్టం కొలిది ఫ్రిడ్జ్లో చింతకాయలు ఉండడం. చక్కగా ఓకేనమ్మ, ఉల్లిపాయ మగ్గిపోయింది. ఒక చింతకాయ తొక్క తీసుకున్నాను చూడండి, చక్కగా వచ్చేసి గుళ్ళ కింద వచ్చేస్తాయి. పెద్ద చింతకాయలు అనుకో అలాగ వచ్చేస్తుంది. తెల్ల తెబేజీలాగా ఉంది చూడు. అది ఏదైనా సరుకు ఒప్పుడు చేసుకుంటే అది మనకు ఉపయోగం. అవి చూడండి ఎలా ఉన్నాయి ముక్కలు.
ఒక్కసారి మగ్గాక మామూలు నీళ్ళు పోసుకుందాం. ఈ నీళ్ళు కొద్దిగా ఒక అరకప్పుల గ్లాసు నీళ్ళు మామూలుగా పోసుకుని ఏమ్మా అది ఇది ఒక ఉడుకు ఉడికాక అప్పుడు చింతకాయ మనం గుజ్జు రెడీ ఉడుతుందమ్మా. ఇదిగో కొద్దిగా సరిపోదు కదా, అందుకని ఎక్స్ట్రానే రుబ్బుద్ది అక్క. ఇదిగో ఇది మళ్ళీ దేనికన్నా ఉపయోగించుకుందాం. కొద్దిగా నలగదాం మిక్సీలో చాలు. చాలామంది లవంగ మొగ్గ, యాలక్కాయ, దాల్చిన చెక్కలు వేసుకుంటారు. మా సైడ్ మేము వెయ్యం. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేస్తాం అమ్మా. అల్లం కూడా వేసుకుంటారు చాలామంది, మనం వెయ్యం. అరకిలో ఉన్నాయమ్మ ఈ చింతకాయలు, అరకిలో. అదిగో ఇదిగో రసం ఏ పోసుకుందాం. చిక్కగా రావాలి చింతకాయ రసం అంత కూర. అది చింతకాయ కూరకి కారం మీకు తెల్లగా ఉన్నట్టు అనిపిస్తుంది, సరిపోద్ది. ఉడికేటప్పుడు మళ్ళీ రంగు వచ్చేస్తుంది. పెద్ద మంటలోనే పెట్టుకున్నాను. పులుసు చింతకాయ పులుసు పలసగా పోసుకోకూడదు, చిక్కగా పోసుకోవాలి. అసలు ఈ కాలంలో చింతకాయ ఇప్పుడు ఇంకా చింత చిగురు నడుస్తుంది. అది లక్కీగా మనకు ఫ్రిడ్జ్లో ఉంటాం, మీకు చూపించడానికి నాకు అవకాశం కుదిరింది. నేను ఉప్పు కారం అన్నీ చూసుకుంటాను. కొద్దిగా ఉప్పు పడుద్ది, చింతకాయ కదా ఉప్పు పడుద్ది. కరెక్ట్గా సరిపోయింది, అది కూడా పోసేసుకుందాం. కరెక్ట్గా అరకిలో పట్టింది అమ్మ. ఉప్పు వేసుకున్నాను, అదిగో పోసేమ్మా. ఓకే, పోసే అంతే. మనం ఆ చింతకాయ తుక్కు తీసుకుంటాం అంత చక్కగా అలా వచ్చింది. ఇప్పుడు ఐలోనే ఉంది. సాల్ట్ వేసుకున్నాం. ఇది మూడు రోజులు ఉన్నా కూడా ఇందులో నేను బెండకాయ వంకాయ గట్ట ఏం వేయలేదు, మనస్ఫూర్తిగా ఇలాగే వండుదామని చెప్పి. చింతకాయ వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకో ఫ్లేవర్ దానికి ఇంకో దానికి వెళ్ళకుండా. అది పచ్చిమిరకాయలు ఎక్కువ వేసింది, ఘాటుగా ఉంటుంది, బాగుంటుంది. చింతకాయ వేసిన పులుసులో పచ్చిమిరపకాయ అలా తినేయచ్చు. ఇదిగో కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు సీరమేను ఒకటి వస్తుంది, ఎర్ర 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 గోదావరి కదా సీరమేను. మేము ఆ సైడ్ ఉండేవాళ్ళు చక్కగా ఇంటింటికి వచ్చి అప్పుడు ఒక్క పొంగు వచ్చా చూపిస్తానమ్మా. ఓకేనమ్మా. అదిగో చక్కగా చింతకాయ పులుసు మనం చిక్కగా పిసుక్కుని సమానంగా పోసుకోవాలి అమ్మా. ఇదిగో అది చాలు ఇలాగా అంతే. ఇందులో మనం ఏం వేసుకోలేదు, అంతే. రండి చక్కగా రొంపట్టిన వాళ్ళకి మట్టుకి ఒక ముద్ద పుల్ల పుల్లగా ఇవాళతో రొంప వదిలిపోవాలన్నమాట. నా గురించే తెచ్చినట్టుంది. పదిహేను రోజులు అయింది రొంప వదలట్లా, అందుకని చెప్పు కొంత ఇవాళ వండేసుకున్నాను తినేద్దామని చెప్పేసి. ఓకేనమ్మా. మరి నచ్చితే ఇలా వండుకోండి. ఈ అరుదుగా దొరుకుతాయి కాబట్టి, గోదావరి చేప కాబట్టి మనకు అనుకో ఇక్కడ చెరువు చేపలు కూడా దొరికేస్తాయి. ఎప్పుడైనా వచ్చినప్పుడు అలా తెచ్చుకోండి. చింతకాయ కానీ చింత చిగురు కానీ ఇప్పటికే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఉంటే మట్టి పాడు చేసుకోకండి. ఓకేనమ్మా. అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో భోజనం టైం అయిపోయింది, కుక్కర్ పెట్టేసుకున్నాం. ఇంకొక అగలంగా ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, అందుకని కుక్కర్ పెద్దది పెట్టుకున్నా, డైలీ పెట్టేది కాకుండా. ఓకేనా మరి? అందుకని ఇలా వండుకుంటారని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మీ సాయమ్మ స్టైల్లో చింతకాయ పులుసు చేపల పులుసు ఎలాగుందో కామెంట్లో తెలపాలి. ఓకేనమ్మా. మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది సాయమ్మ. Bye bye.